లెమేకు దెబ్బకు దెబ్బ దెబ్బకు దెబ్బ అన్నాడు. కానీ పంటికి పన్నా కొట్టు, కన్నుకు కన్నా కొట్టు, కాలుకు కాలా కొట్టు, చెయ్యికి చెయ్య కొట్టు. కానీ వన్ డే ఒక రోజు వస్తుంది, ఎక్కడ కొడితే చెప్పండి, ఎక్కడ చూపించే రోజు వస్తుంది, ఎక్కడ ఉమ్మేస్తే తుడిచేసుకునే రోజు వస్తుంది. అది ఏంటి ప్రభు అంటే that is my గవర్నమెంట్ అంటాడు. దెబ్బకు దెబ్బ కాదు, పంటికి పన్ను కాదు. న్యూ టెస్ట్మెంట్లో ఆయన ప్రక్షాళన చేస్తున్నారు, గవర్నమెంట్ మారుస్తున్నాడు. అంటే మనిషికి ఏది సౌఖ్యమో దెబ్బకు దెబ్బ కొట్టుకుంటే రేపు ఆడు ఉండడు, నువ్వు ఉండవు. మీకు మీరు తన్నుకు చేస్తే ఈ మానవ ప్రపంచం ఉంటుంది. మరి ఎలా ఉండాలి? కొట్టినోడిని కూడా క్షమించడంలో రాయల్టీ ఉంది. అది ఎలా ఉంటుందో చూపించడానికి భూమి మీదకు ఒక ఆయన వచ్చాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. దాసులైన వారి యజమానుని చెప్పండి లోబడి ఉండాలి. ఈ సబ్జెక్ట్కి ఉదాహరణ బైబిల్లో ఎవరిని పెట్టారు చెప్పినా ఫిలేమోను చెప్పండి, ఒనేసిము. ఫిలేమోను పత్రిక ఉందిగా, ఏనా అర్థమైపోతే ఇంక చేసేది ఏం లేదని మళ్ళీ చెప్తున్నాను నేను. ఫిలేమోను ఒనేసిము సబ్జెక్ట్ అర్థం. ఫిలేమోన్ ఎవరు? ఒక యజమాని. ఒనేసిము ఎవరు? ఒక బానిస. ఫిలేమోన్ అట, ఫిలేమోన్ దేవుడు చెప్తున్నాడు. ఫిలేమోన్ అంటే యజమానులు ఎలా ఉండాలి? దాసుల్ని దాసుల్లా కాక స్నేహితుల్లా చూడాలి. ఎప్పుడైతే వాళ్ళ స్నేహితుల్లా చూస్తావో దాసులు కూడా నీ ప్రేమకి ముద్దులైపోయి చివరికి మీరు దాసులా స్నేహితులనే ఒక వ్యవస్థ స్టార్ట్ అవుతుంది. అందుకే దేవుడి వ్యవస్థలను ఎలా మార్చాడంటే ఏదైతుందో అందులోనే విలువలు చొప్పించి ఇలా ఉండండి రయ్యా, మీ వ్యవస్థలు మారుతాయని చెప్పి. అందుకే చూడండి, అలా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో దాసులు బానిసలు, దాసులు బానిసలు, రాను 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 ఇప్పుడు ఈ ఇరవైవ శతాబ్దం లేదా ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇప్పుడు బానిసర్కం అనేది మెజారిటీగా ఉందా? పోయింది. పదకొండు అధ్యాయం ఆది కాలంలో ఉండేదా లేదా? ఈజిప్ట్ కాలంలో ఉందా లేదా? ఇస్రాయేల్ కాలంలో ఉందా లేదా? మరి ఈ రోజు ఏమైంది? దేవుడు తన పని తాను చేస్తున్నాడు. మనకు కనబడదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఏం చేస్తాడో మనకు కనబడదు, కానీ ఆయన చేసేవి చేస్తాడు. ఆయన చేసేవి చేస్తాడు. అందుకే ఫినిహాసు ఒనేసిములు చూడండి, వాళ్ళు చెయ్యాల్సినవి చేశారు. మరో గవర్నమెంట్ స్టార్ట్ అయింది అక్కడే. లెమేక్ ఆడు ఒక ఫిలాసఫీని స్టార్ట్ చేశాడు మానవ ప్రపంచంలో. ఫిలాసఫీ చెప్తున్నా, దెబ్బకు దెబ్బ అన్నాడు. ఆ పడుచువాడు నన్ను గాయపరిచాడు కనుక నేను చెప్పండి ఆడిని గాయపరిచాడు, ఆడు నన్ను అన్నాడు కనుక నేను వాడిని అన్నాను. ఇదే కదండి స్టేటస్ వాట్సాప్లో. వాట్సాప్లో ఎందుకు పెట్టుకుంటే చెప్పండి, వాళ్ళు అన్నారు కనుక నేను అన్నాను, నేను అన్నాను కనుక అన్నాను. ఇదే స్టేటస్ చూడలేదు చచ్చిపోదామండి. నేను బలంగా తీసుకున్న నిర్ణయం ఏంటి చెప్పిన, ఎవరు స్టేటస్ చూడకూడదు అనుకోండి. నేను స్టేటస్ పెడితేనే చూడాలి, వాళ్ళు ఎవరు నేను చూడను. వాళ్ళు చూడాలని పెడతారు, మనం చూడం. చూడలేనందుకు కూడా ఫీల్ అయిపోయి ఇంకేటేస్తారు స్టేటస్లు. మీరు నన్ను పెట్టుకోండి, చూడం, నేను చెప్తున్నాను. ఇలాంటి ఫిలాసఫీ ఎక్కడి నుంచి చెప్పినా లెమేక్ గడ తెచ్చాడు. లెమేక్ గడు దెబ్బకు దెబ్బ, దెబ్బకు దెబ్బ, దెబ్బకు దెబ్బ. అదే సంస్కృతిని బేస్ చేసి దేవుడు ఒక లా ఇచ్చాడు. ఏంటి చెప్పినా, దెబ్బకు దెబ్బ, పంటికి పన్ను, కన్నుకి కన్ను, చెయ్యికి చెయ్యి. అంటే దేవుడు ఎలా మారుస్తాడు ముళ్ళుని చెప్పండి? ముళ్ళుతోనే తీస్తాడు.
అది ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసే విధానం. అందుకే చూడండి, ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసే విధానం అక్కడ బానిసల్ని యజమానుల్ని వ్యవస్థగా మార్చేశాడు. ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోలేక మార్టిన్ లూథరన్ కింగ్ జూనియర్ ఏమన్నాడంటే, బైబిల్ కూడా బానిసత్వం కొరకు మాట్లాడింది, బైబిల్లో కూడా ఇలాంటివి ఏంటి సమానత్వం లేదని అపార్థం చేసుకున్న తర్వాత వక్తలు పెద్దలు చెప్పిన తర్వాత అవును ఇది కదా అని అర్థం చేసుకుని మార్చుకున్నారు. నేను అంటున్నాను, బైబిల్ బానిసత్వాన్ని ఎంకరేజ్ చేయలేదు. బానిసత్వాన్ని తీసేయాలంటే బానిసలకు కూడా ప్రేమ తెలియాలి, యజమానులకు కూడా ప్రేమ తెలియాలి. ప్రేమ అనే బంధంతో ఏం తీస్తాడు చెప్పండి? ఈ రోజుకి బానిసత్వం తీసేస్తాడు. లెమేకు దెబ్బకు దెబ్బ దెబ్బకు దెబ్బ అన్నాడు, కానీ అక్కడి నుంచే స్టార్ట్ చేశాడు. అవును, దెబ్బకు దెబ్బ కొట్టు, పంటికి పన్నా కొట్టు, కన్నుకు కన్నా కొట్టు, కాలుకు కాలా కొట్టు, చెయ్యికి చెయ్య కొట్టు. కానీ వన్ డే ఒక రోజు వస్తుంది, ఎక్కడ కొడితే చెప్పండి, ఎక్కడ చూపించే రోజు వస్తుంది, ఎక్కడ ఉమ్మేస్తే తుడిచేసుకునే రోజు వస్తుంది. అది ఏంటి ప్రభు అంటే, that is my గవర్నమెంట్ అంటాడు ఆయన. ఎలా ప్రభు అది ఎలా సాధ్యం అవుతుందంటే, నా కుమారుడు వస్తాడు, స్టార్ట్ చేస్తాడు. ఆ రోజు ఆ వ్యవస్థ ఎలా ఉంటుందంటే, మీరు కొట్టిన వారిని కొట్టరు, తిట్టిన వారిని తిట్టరు, మీరు అనేవారిని అనరు. చివరికి మీ మీద కత్తులు గురిలు ఎత్తి మిమ్మల్ని ఎంత చంపాలనుకున్నా మిమ్మల్ని ఏమనరు. ఒక మాట అయితే అంటారు నిలబడి, మేము మిమ్మల్ని క్షమిస్తున్నాం అంటారు. ఆ ఒక్క మాటకి సొసైటీలో వైబ్రేషన్ వస్తుంది. ఏంటబ్బా ఇది, మీరు ఎలా క్షమించగలుగుతున్నారు? ఇంత హాని చేసినవి ఎలా ఎలా క్షమించగలుగుతున్నారు? ఇంత ఇంత వాళ్ళ ప్రాణాలు తీసేసిన వాళ్ళు మనల్ని ఎలా క్షమించగలుగుతున్నారు? అసలు ఏంటి వారు దేన్ని ఫాలో అవుతున్నారు? అప్పుడు ఆ పబ్లిక్ అర్థం కావాల్సిన ఆన్సర్, వాళ్ళ గాడ్స్ కింగ్డమ్ అని ఫాలో అవుతున్నారు, దేవుని రాజ్యాన్ని ఫాలో అవుతున్నారు. ఈ రాజ్యాన్ని ఫాలో అయితే కేసు కట్టి లోన్ వేసి ఈడు అసాల్ట్ చేయడానికి నా మీద కత్తి ఎత్తాడు, ఎత్తితే చాలు ఏదో ఒక కేసెస్ లోపలే ఎత్తారు. నడుతున్నాను, ఎత్తాలన్న ఇంటెన్సిటీ ఉంది, నడుతున్నాను. చాలా మంది పోటీగాలాగా ఆ కర్ర తీసి కర్ర తీసి ప్రతిదానికి తగునమ్మా అని గొడవకి వెళ్ళిపోతుంటారు కదా, ఇలా తీసి ఇలా తీసి రోడ్డు కోటారంటాడు, అది చాలు నువ్వు లోపల పడక తెలుసా. ఆడు ఆయుధం పట్టుకున్న నా మీదకి వచ్చాడు, అదొక సెక్షను. ఆయుధం పట్టుకుని బెదిరించు అదొక సెక్షను. దుర్భాషలు ఆడో అదొక సెక్షను. చివరికి అది ఎత్తావు అంటే ఆయుధంతో కొడితే చచ్చిపోతాడని తెలుసు కూడా ఎత్తావు, అదొక సెక్షను. ఇది చాలు నేను లోనేసి గుమ్మేడు అని గుర్తుపెట్టుకో. ఇన్ని చేస్తున్నావు నడుతున్నాను, దెబ్బకు దెబ్బ కాదు, పంటికి పన్ను కాదు. న్యూ టెస్ట్మెంట్లో ఆయన ప్రక్షాళన చేస్తున్నారు, గవర్నమెంట్ మారుస్తున్నాడు. అంటే మనిషికి ఏది సౌఖ్యమో దెబ్బకు దెబ్బ కొట్టుకుంటే రేపు ఆడు ఉండడు, నువ్వు ఉండవు. మీకు మీరు తన్నుకు చేస్తే ఈ మానవ ప్రపంచం ఉంటుంది. మరి ఎలా ఉండాలి? కొట్టినోడిని కూడా క్షమించడంలో రాయల్టీ ఉంది. అది ఎలా ఉంటుందో చూపించడానికి భూమి మీదకి ఒక ఆయన వచ్చాడు. ఆయన పేరేంటి చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తను మార్చుకుంటూ వచ్చాడు. అందుకే ఇదంతా మీకు అర్థమైతే లెమేకి యాటిట్యూడ్ కాదు మనకు ఇప్పుడు ఉండాల్సింది. చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యాటిట్యూడ్ మనకు ఉండాలి. మాటకు మాట అనకపోతే లోకు అయిపోతామండి అంటే లోకు అయిపోవడానికే పిలువబడ్డాం, గుర్తుపెట్టుకోండి, లోకు అయిపోవడానికే పిలువబడ్డాం. అయ్యో వాడికి ఆన్సర్ ఇవ్వకపోతే వాడు జ్ఞానిగా ఫీల్ అవుతాడు అంటే ఆడు ఎలా ఫీల్ అయినా చెప్పండి, నా దేవుడు ఏది ఫీల్ అవుతున్నాడు అన్నదే నాకు ఇంపార్టెంట్.
ఫేస్బుక్లో గొడవలు పెట్టేసుకుంటారు. ఫేస్బుక్లో ఏమైనా గొడవలు పెట్టుకుంటారు తెలుసా? ఫేస్బుక్లో వాళ్ళు గొడవలు పెట్టుకుంటారు. రే కంగారు పడకరా, మా రాజు ఒకరోజు మేఘాల మీద వస్తాడు, ఆ రోజు మాట్లాడుకుందాం మన ఇద్దరం. మరి అప్పుడు కూడా బెదిరింపే. నేను అడుగుతున్నాను, ఆ రోజు వస్తాడు రా మా రాజు వస్తాడు, ఆ రోజు ఆ రోజు వచ్చే అయినా లేదా ఆ మాట చెప్పండి. మనం మాత్రం ఆయన వంకెట్టుకుని ఫేస్బుక్లో ఎన్ని గొడవలు, ఎన్ని మాటలు. కొంతమంది అంటున్నారు బైబుల్ చేతుల్లో ఉండిపోయింది కాబట్టి, ఉండిపోయింది కాబట్టి ఉండు, మనం అలా ఉండడానికే పిలవబడ్డాం. బైబిల్ ఉండిపోయింది కాబట్టి అలా ఉండు, లోబడు. మళ్ళీ దేవుడు నిన్ను రాజుని చేయబోతున్నాడు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఆ లోకంతో ఈ లోకంతో కలపడానికి ప్రభు వచ్చాడు. ఆ వచ్చిన వాడు ఏం చేస్తున్నాడు ఒక్కసారి చూడండి, ఎంత బాగుందో చూడండి. వచ్చిన చదువుతుంటే ఎంత ఒక్కసారి మనసు హాయిగా అనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఫిలిప్పీయులకు రాసిన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచ్చిందండి. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తనను తాను తగ్గించుకొని, బాగా ఎందుకు చనిపోయి చెప్తున్నాడు చూడండి. శిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకొనిన వాడే, విధేయత చూపిన వాడే తను తాను తగ్గించుకొను. అందుచేత ఎందుకు తగ్గించుకున్నాడంటే, ఎందుకు శిలువ మరణం పొందాడంటే, ఎందుకు తనను తాను రుక్తినిగా మార్చుకున్నాడంటే, ఎందుకంటే పరలోకమందు ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసుక్రీస్తు నామమున వంగాలని శిలువ మీద చెప్పండి చనిపోయాడు. ఇప్పుడు చెప్పండి, పరలోకమందున్నవారు, భూలోకమందున్నవారు, చనిపోయి పాతాళానికి పోయిన వారు, వీళ్ళందరూ గమనించండి, ఈ ముల్లోకాలకు ఒక ఆన్సర్ కావాలంట. ఈ ఆన్సర్ కొరకు ప్రభు ఏమవుతున్నాడట ఆయన చెప్తున్నాడు చూడండి. అందుచేత పరలోకముందు అందున్నవారు కానీ, భూమి మీద ఉన్నవారు కానీ, భూమి కింద ఉన్నవారు కానీ ప్రతి వాని మోకాలు ప్రభు నామమును వంగినట్లు, పోక ముందే, మూడో లోకాన్ని పోక ముందే నువ్వు వంగినట్లు ఈ లోకాల్ని కలపడానికే చెప్పండి ఆయన చనిపోయాడట. ఇప్పుడు చెప్పండి, ఆ లోకము యేసు ప్రభు వైపే చూడాలట. చెప్పండి, ఈ లోకము యేసు ప్రభు వైపే చూడాలట. ఈ రెండిటిని అనుసంధానం చేసి ఎవరికి అప్పగిస్తాడట చెప్పండి? తన తండ్రికి అప్పగించడానికి, పరిపాలించడానికి పావులు కదుపుతున్నాడంట. ఇదండి బైబిల్. బైబిల్ రాయబడిన విధానం ఇదేనండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయాడంటే పాపాల కోసం చనిపోయాడని సింపుల్ చెప్పి వదిలేయకండి. అంతంత మాత్రం అర్థమైన వాళ్ళు అది చెప్తారు, కానీ మీకు అర్థమైన వాళ్ళు మాత్రం చెప్పాలి, ఆయన చనిపోయింది ఇందుకే కాదు, ఆ లోకాన్ని ఈ లోకాన్ని కలపడానికే చెప్పండి చనిపోయాడు. పరలోకమందు నెరవేరుతున్న చిత్తం భూలోకమందు నెరవేరాలని దుష్టలోకం నుంచి విడిపించి మళ్ళీ దేవుని లోకంతో అనుసంధానం చేయడానికే చెప్పండి మన ప్రభు మన కొరకు చనిపోయాడు. ఇంకా ఏం చేశాడు, ఇంకా ఏం చేశాడు అక్కడ కింద మాట్లాడుతున్నాడు చూడండి. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవునికి మహిమార్థమై యేసు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయనను అనుగ్రహించును. ఎంతకు మించిన దిక్కు లేదు. అందుకే మీరు చూడండి రాజకీయాలు, మీరు చూడండి రాజకీయాలు ఏ నాయకుడు వచ్చినా మీరు గమనించండి, అందరూ ఒకేలా ఉంటారు. మీరు చూడండి, ఎందుకు చెప్పినా, ఈ పొలిటికల్ సైన్స్ వెనకాల ఉన్నది ఎవడు చెప్పండి? ఈ రాజకీయ వ్యవస్థల వరకు పనిచేస్తున్న రాజకీయం ఎవడో చెప్పండి? వాడిదే. నేను ఉదయం కాకినాడ చెప్పాను, ఎంతమంది వింటారో వినండి. రాజకీయాల వెనకాల పనిచేసేది వాడే. సాతానగాడు ఎప్పుడుందండి డైరెక్ట్గా రాడండి వాడు. డైరెక్ట్గా వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడాడు, ఓయ్ అని పిల్లడాడు. డైరెక్ట్గా రాడాడు, లకలక అండవు అలా రాడు. వాడు ఎలా వస్తాడు? ఆడు దేవుని పిల్లల మీద స్కెచ్ చేసి ఫరోలా వచ్చాడు ఇశ్రాయేల్ మీదకి. సైన్స్, పొలిటికల్ సైన్స్ మీద చెప్తున్నాను. దేవుని పిల్లల మీద జెండా ఎగరేయడానికి బబులోను సామ్రాజ్యం రూపంలో వచ్చాడు, మాదియ పారసికుల సామ్రాజ్యం రూపంలో వచ్చాడు, గ్రీకుల రూపంలో వచ్చాడు, రోమన్స్ రూపంలో వచ్చాడు. ఇప్పుడు నీకు తెలియాలి పాలిటిక్స్ ఏం జరుగుతుందో. ఆయా రూపాల్లో వాడు ప్రత్యక్షం అవుతున్నాడు. ఈ రాజకీయాలు ఎవడికి బినామీలో చెప్పనా? చెప్పండి. సాతానగాడికి బినామీలు. అంటే ఈ అధికారులు, ఈ పరిపాలన ఎవడి చిత్తం నెరవేరుస్తారు చెప్పండి? మాట వింటే ఉంచుతారంట, మాట వినకపోతే తీసేస్తారట. ఈ బుద్ధి ఎవడదండి? ఈ పాలిటిక్స్ బుద్ధి ఎవడదండి చెప్పండి? ఆడిది. అందుకే చూడండి రాజకీయాలు చెప్పండి, ఎదురొస్తే ఒకలా మాట్లాడతారు, ఎదురు ఎదురొచ్చి ఎదురు తిరగబడితే ఒకలా మాట్లాడతారు. ఈ దరిద్రం బుద్ధి అంతా చేసేది ఎవడు చెప్పినా వాడే. చూడండి, కొట్టుకోవడం, చంపుకోవడం, తిట్టుకోవడం, ఈ రాజకీయాలు, భూములు గొడవలు, పోగేసుకోవడాలు, ఇవన్నీ దేనికి సంబంధించినవంటే ఒకటే చెప్పండి, ఇవి సాతానగాడు దుష్టయుగానికి సంబంధించి. అందుకే పాలిటిక్స్ మీరు చూడండి, ఏంట్రా బాబు మనుషులేనా రాక్షసులా అనిపిస్తుంది, మనుషులా దయ్యాలరా మనుషులా అనిపిస్తుంది. మనుషుల రూపంలో అలా కనబడుతున్నారు కానీ లోపల మాత్రం ఎవడు పనిచేస్తాడు చెప్పండి? మతం కోసం చంపేట్లా చంపేశారుగా కాశ్మీర్లో ఉంది. వాళ్ళు ఏమన్నారంటే అది మాకు సంబంధం లేదు, మీరే రాజకీయాల కొరకు మీ సొంత ప్రజలను మీరే చంపుకుంటున్నారు. వాళ్ళు అది చెప్పారు. నిజానికి వాళ్ళు ఏమనాలి, మేమే చంపని చెప్పాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేము ఏం చేయలేదు, మీ గవర్నమెంట్ మిమ్మల్ని మీరే చంపుకుంటున్నారు. అడుగుతున్నాను, పదవుల కోసం చంపుకుంటారంటే ఎందుకు చంపుకోరండి? పదవుల కోసం సొక్కాలు మార్చేస్తారు, పదవుల కోసం యూనిఫామ్లు వేసుకుంటారు. ఎవరైనా అడగండి, మీకు అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుద్ది. పదవుల కోసం ధర్మాలు మాట్లాడతారు, పదవుల కోసం స్లోగన్స్ మాట్లాడతారు, పదవుల కోసం దేవుణ్ణి ఇన్వాల్వ్ చేస్తారు, పదవుల కోసం ప్రసాదాలు ఇన్వాల్వ్ చేస్తారు, పదవుల కోసం గుడి పగలు కొట్టేశారంటారు, పదవుల కోసం అంబేద్కర్ బొమ్మ పగిలిపోయిందంటారు, పదవుల కోసం ఇలాంటి దిక్కుమాలిన ఐడియాలు అన్నీ ఎవడయ్యో చెప్పినా ఆడిదేనండి. అన్నీ ఆడేందుకు చూడండి, ఆ పొలిటికల్ సైన్స్ మనం చూస్తుంటే అక్కడ పరిపాలిస్తుంది పైకి ఇలా పరిపాలిస్తున్నారు, కానీ వెనకాల మాత్రం ఉన్నది ఎవడు చెప్పండి? వాడే ఉన్నాడు. అక్కడైనా కేంద్ర స్థాయిలో అయినా, దిగువ స్థాయిలో అయినా, పంచాయతీ స్థాయిలో అయినా మొత్తం వ్యవస్థను పరిపాలిస్తుంది వాడే. ఇప్పుడు ఇన్ని వ్యవస్థల నుంచి దేవుని సంఘం బయటకు రావాలి. దేవుని సంఘం బయటికి రావాలి అంటే ఇప్పుడు మన నాయకుడు ఎవరు చెప్పండి? ఇమ్మానుయేలు. ఎవరు చెప్పండి? ఇమ్మానుయేలు. దేవుడికి ఉండే గొప్ప ప్రేమ ఏంటో చెప్పినా, ఎప్పుడు మనతో ఉండాలనుకుంటాడు. ఆయనకు ఆయనకు అదొక ఫీల్ అంటే ఆయనకి ఆయన మనతో ఉండాలనుకుంటాడు. ఏదో చోట్ల ఉండాలనుకున్నారు, ఉండలేదు, ఉండనివ్వలేదు. తర్వాత ఇశ్రాయేలుతో మాట్లాడాడు, ఉంటానన్నాడు. ఏమన్నా తెలుసా? చుట్టూ మీ గోత్రాలు పెట్టుకోండి, మధ్యలో నా గుడారం పెట్టండి, మీ మధ్యలో ఉంటాను అన్నాడు. ఉండలేదు, ఉండనివ్వలేదు.
నీకు ఎలాగ ఉండనివ్వలేదని దేవుడు కోరుకునేవాడు చెప్పిన దేవుడే దీనుడికి వచ్చి మీతో నేను ఉంటానన్నాడు. రేపు ఏం చేస్తా ప్రభు అంటే ఆయన ప్రాజెక్ట్ మీరు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ గ్రంథం దేవుడు ఒకరోజు వస్తాడట, పరలోకంలో మన కొరకు ఒక పట్టణం సిద్ధం చేశాడట. ఇంతకు ఏవే నడిచి వెళ్ళిపోతున్నాడు చూశారు కదా. ఆ పరలోకపు పట్టణాన్ని ఈ భూలోకం మీదకి, ఈ తేజోవాసుల మీదకి దించుతాడట. ఆ దించిన ఆ ఏదైతే ఇమేజ్ ఒకసారి చూపించండి, ఆ దించిన దాన్ని మళ్ళీ అనుసంధానం చేసి ఇప్పుడు మనతో చెప్పండి కాపురం చేయాలనుకుంటున్నాడట. ఎక్కడుందన్నమాట? ఆ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఉంది. నరులతో ఉండాలి, నరులతో ఉండాలి, నరులతో ఉండాలి. మనం అంటున్నాం మీతో ఉండం, మేము దయ్యాలతో ఉంటాం, నీతో ఉండం, మేము దయ్యాలతో ఉంటాం, మాకు దయ్యాలే నచ్చినాయి అంటున్నాం. దేవుడు అంటున్నాడు నేను మీతో ఉంటాను, నేను మీతో ఉంటాను, మీరిద్దరు ముగ్గురు కూడుకున్నా నేను మీతో ఉంటాను. మీరు ఆది కాండం ఏదంతో చదువుతున్నా అక్కడ ఉండాలనుకుంటున్నాను. ఎక్కడ చూడండి మనతో ఉండాలనుకుంటున్నాడు. ఆయన ఉండాలని కోరుకున్న పెద్ద ప్రాజెక్టే చెప్పండి. ఆయన ఉండే ఉనికిని మన ఉనికిని కలిపి చెప్పండి ఒక గవర్నమెంట్గా ఫామ్ చేశాడు. ఇది విడిపోయింది. ఈ విడిపోయిన దాన్ని మళ్ళీ కలపడానికే కడపటి ఆదాముకు వచ్చిన వ్యక్తే చెప్పండి ప్రభు అయిన యేసుక్రీస్తు.